కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ జీవన సంధ్య. కవయిత్రి రచయిత్రి స్వాతి కుమారి గారి రచన ఇది. ఈ కథ తొలిసారిగా రెండు వేల పద్దెనిమిది ఈ మాట నవంబర్ సంచికలో ప్రచురితమైంది. మరి వినండి స్వాతి కుమారి గారి జీవన సంధ్య కథ. తీరా అక్కడికెళ్ళి చూస్తే ఏముంది? తెరలు దించేశారు. ఇంక నాటకం ఆడేది లేదు పొమ్మన్నారు. నువ్వు బిచ్చగాడు ముద్ద కోసం అరిచినంత దీనంగా అరిచావు. పిచ్చోడు గరుకురాళ్లేరుకుని మూట కట్టుకున్నంత శ్రద్ధగా అడిగావు. జ్వరం తగిలిన పిల్లాడికి వళ్ళు తుడుస్తూ దేవుళ్ళకి మొక్కుకునే తల్లిలా కేవలం మనిషివి తప్ప మరేం కాకుండా మోకరించావు వాళ్ళ ముందు. ముసలోని బాబు, చేతికర్ర పోటేసుకుని పొగులంతా నడిసొస్తున్నానాయన, ఇదొక్క పాలి నా కోసం ఆడండి తండ్రుల్లారా. పోనీ ఆ చివరాఖర తెరదించే ముందు వస్తుందిగా. ఈ సుఖదుఖాల్ని విస్మరించి శాశ్వతానందకారకమైన సత్యాన్ని అన్వేషించి ఆ మాటలను ఓసారి చెప్పించరాదా అయ్యా అని కళ్ళనీళ్లు పెట్టుకున్నావు. వాళ్ళందరూ స్టేజీ సర్దేశారు. మొహాలకి పూసుకున్న రంగులు తుడిచేసుకున్నారు. తళుకుల బట్టలు మార్చి అతుకులేసిన పాత చొక్కాలు తొడిగేసుకున్నారు. పొట్లాల్లో ఆరిపోయి బిగుసుకుపోయిన అన్నం సహించక పాడుబడ్డ పెంకుటింటి వసారాలో చింకి చాపో తలగుడ్డో వేసుకుని నిద్ర రాక పొర్లుతున్నారు. కథానాయకుడున్నాడుగా, నువ్వడిగిన మాటలు మహబాగా చప్పట్ల మధ్య మళ్లీ మళ్లీ చెప్పి గొంతు జీరబోయినవాడు వాడు మాత్రం నల్ల విగ్గు తీసేసి ఎర్ర జుట్టు దువ్వుకున్నాడు. సీసా మూత తెరుచుకు కూచుని అప్పుడప్పుడు ఏదో గుర్తొచ్చి అమ్మలక్కలు లంకించుకుని శివాలెత్తుతున్నాడు. వాళ్ల దగ్గర వాళ్లకన్నా హీనంగా చతికిలబడి దండాలు పెట్టి అడుక్కుంటున్నావు నువ్వు. ఆ ఊరు నుంచి ఈ ఊరి దాకా కాళ్ళు ఇడ్చుకొచ్చేసరికి ఈ వేళ అయింది. నువ్వొచ్చేసరికే నాటకం అయిపోయింది. ఇప్పుడు నువ్వు తిరిగి వెళ్ళలేవు. నువ్వడిగిన ఆ నాలుగు మాటలు వినటానికే ఈ జీవుడు ఇంకా నిలిచిపోయింది.
ఎన్నేళ్ల నాటి మాట, ఏ కాలం నాటిది నాటకం? ఇరవై ఏళ్లేమో నీకప్పుడు. ఎన్ని ఊర్లలో ఎంత ఘనంగా ఆడిన నాటకం! ఏ ఊర్లో ఆడినా, ఎంత పెద్ద స్టేజీ మీదైనా వేషగాళ్ల మొహానికి నువ్వే రంగులు పూసేవాడివి. విగ్గులు పెట్టి వాళ్ల చొక్కాల మీద మెరుపు కాగితాల పూలు అంటించేవాడివి. ఆట మొదలవగానే పరిగెత్తి జనంలో చేరి చూసేవాడివి. ఇంకంతే, నీకు ఒళ్ళు తెలిసేది కాదు. చివరికంటా చూశాక ఆఖర్లో కథానాయకుడు ఇల్లొదిలి వెళ్ళిపోతూ ఈ సుఖదుఖాలను విస్మరించి శాశ్వతానందకారకమైన సత్యాన్ని అన్వేషించి అనే మాటలు గంభీరంగా చెప్తుంటే ఒళ్ళంతా పులకరించి పూనకమెత్తేవాడివి. నీకా అక్షరం ముక్కరాదు. ఆ మాటలన్నీ ఏంటో, వాటి అర్థమేంటో నీ ఊహకి కూడా అందలేదు. అవేవో గొప్ప మాటలని మాత్రం నీకు తెలుసు. వాటి ప్రకారం నడిస్తే ఏడుపుండదని, బతుకంతా అట్లా ఆ నాయకుడిలా గంభీరమైన మొహంతో గొప్పోడిలా బతకొచ్చని నీకు నికరంగా తెలుసు. ఈ చదువుకున్నోళ్లకంటే చాలా బాగా నీకొక్కడికే తెలుసు ఆ సంగతి. ఎవరినో అడిగి బతిమాలి ఆ మాటల్ని ఓ కాగితం ముక్క మీద రాయించుకుని నీ ఇంట్లో మట్టిగోడ మీద మైదాపిండి రాసి అంటించుకున్నావు కూడా. మాయదారి జబ్బేదో వచ్చి నీ అయ్యపోయాడు. పెద్దోడివి, నాటకాలని ఊళ్ళు పట్టుకు తిరిగితే ఈ సంతకి కూడుబెట్టే దిక్కేదని కావలసినోళ్ళు నాలుగు చివాట్లేసి నిన్ను కూలి పనికి కుదిర్చారు. నీ అయ్యపోతే నువ్వేడవలేదు. దిక్కుమాలినోడు, పెట్టిన దానికన్నా కొట్టిందే ఎక్కువ పాపిష్టోడు అని మీ అమ్మ లోపల నువ్వు పైకే అనుకున్నారు. కానీ నువ్వు లేకుండా జీవన సంధ్య నాటకం పక్కూర్లో ఆడిన రోజు మాత్రం ఏడ్చావు. గోడ కంటించిన కాగితం ముందు కూర్చుని ఎక్కిళ్లతో పేగులు నెప్పెట్టేలాగా ఏడ్చావు. నాటకం పూర్తయ్యే జాముకి ఆ కాగితాన్ని తడుముకొని దానిలో మాటలు గుర్తు తెచ్చుకుని, ఇట్లా ఏడవకూడదని కదా, బాగా పెద్దరికంగా ముఖం ధైర్యంగా ఉంచుకుని బతకమని కదా దీనిలో ఉంది అనుకుని మొహం కడుక్కుని పడుకున్నావు. తర్వాత తర్వాత ఏడుపు మర్చిపోయావు గాని నాటకాన్ని గాని నాయకుణ్ణి అతని మాటల్ని గాని మర్చిపోలేదు. ఎట్లా కనిపెట్టిందో గాని సుగుణమ్మ కాపురానికొచ్చిన రోజే అడిగింది, ఒక్క దేవుడి బొమ్మ లేదుగా ఇంట్లో వాసన కడ్డీ వెలిగిద్దామంటే, ఈ కాగితం మొక్కి దండం పెట్టుకోవడం ఎవరు నేర్పారు గాని నీకు అని.
బయటికి ఎవరితో చెప్పుకోకపోయినా నీ పెళ్ళానికి తెలుసు నువ్వు మిగతా వాళ్లలాగా కాదని. సాయంకాలం పూట పొయ్యి దగ్గర చేరి దాకలో పులుసు కలబెడుతూ ఆకాశంలోకి అట్లా చూస్తూ ఉంటావు కదా, అప్పుడది నిదానంగా సణుక్కునేది. ఏం విడ్డూరం మనిషమ్మా, చుట్టకనో చుక్కకనో బజార్టోకి పోకుండా పెళ్ళాం చేతికి అడ్డం పడతాడు. ఇంకేమన్నా అంటే అట్టా పైకంటా చూస్తాడు. ఏమయ్యో ఏముంటదాడా అట్లా పైకంటుంది గాని నీకు తెలీదు దానికి లోపలెంత కులుకో ఏంటెక్కో. దాని మొగుడు భలే మర్యాదగల్లోడు, వివరం తెలిసినోడు అని. పెళ్ళయ్యేదాకా ఎవరూ సుగుణమ్మతో నువ్వు చక్కని దానివనలేదు. బక్కపల్చటి మనిషి, కాయకష్టం చేసుకున్న చామన చాయ ఒళ్ళు, ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తానే ఉండేది. తిన్నగా చతికిలబడి నేల మీద కూచోగా చూడలేదెవరూ. మోకాళ్ల మీద గొంతు కూర్చునే అన్నం వండటం, కోళ్లకి గింజలేయటం, కత్తిపీటతో కాయగూరేదో తరిగేటప్పుడు కుక్కగాని అటువైపు వస్తే దానికో రెండు ముక్కలు ఇసరడం, గిన్నెలు తొలిపిన నీళ్లు అట్లా మొక్కల్లోకి జల్లడం, అంతే దానికి తెలుసు. చీలమండల పైకి చీర, ఎప్పుడన్నా నాలుగు నిత్యమల్లి పూలో కనకాంబరాలో జుట్టుముడిలో దోపుకోవడం, అది దాని అలంకారం. పని చేసుకునేటప్పుడు కూర్చుని లేచేటప్పుడు టకటకమని మెటికల చప్పుడు. పైగా అప్పటిదాకా ఎన్ని మొహాలకి రంగులేసినా అవి నీకు ఒట్టి మొహాలే. సుగుణొచ్చేదాకా ఆడవాళ్లంటూ ప్రత్యేకంగా ఉన్నట్టు ఎప్పుడూ అనిపించలా నీకు. అదొచ్చాక ఇంకెవరూ ఆడోళ్లలాగా కనపడలేదు. ఎందుకు? అదేమన్నా అందగత్తా? రంగా రూపమా కళ్ళ ఒళ్ళ అవేం లేవు. నీతో పాటు ఉండిపోవడానికి వచ్చేసిందిగా. నీతో చెప్పుకునే మాటలు ఇంకెవరితో చెప్పుకోదుగా. సంతోషంగా ఉండటం అంటే ఇది అని నీకెప్పుడూ దేని గురించి అనిపించలేదు. కానీ సుగుణ ఉన్నప్పుడు అంతా మామూలుగా ఉన్నట్టు, అది ఇంట్లో లేనప్పుడు వెలితిగా ఉన్నట్టు మాత్రం అనిపించేది. అదేం చేసినా నచ్చుతుందని కాదు, దాని పెడసరం మాటలు కొన్ని, పాడలవాట్లు కొన్ని చికాకు పెట్టవని కాదు. మనుషుల మీద కోపం ఎట్లా తెచ్చుకోవాలో నీకు చేతకాక, కోపం రాని మొగుణ్ణి సాధించడం ఎట్లాగో దానికి తోచగా అట్లా గడిచిపోయేది. ఒకవేళ నువ్వెందుకన్నా మనసు కష్టపెట్టుకుని మాట్లాడకుండా ఉంటే, ఓ అబ్బా నీలిగింది చాల్లే పోయి తినిపో అని సుగుణ అటు తిరిగి ఆవులించినట్టు నాటకమాడటం, ఏదో మాట జారాన్లేవే గుణమ్మా, మనసులో పెట్టుకోమాక అని నువ్వు దాని భుజం పట్టుకు ఊపి దొంగ నిద్ర చెడగొట్టటం. ఇదే మోస్తరు నడిచింది చాన్నాళ్ళు. జీవన సంధ్య నాటకంలో ఒకచోట నాయకుడు ప్రియురాలతో అంటాడు, నా అనురాగం కళంకం లేనిది, హృదయపూర్వకంగా నీ ప్రేమని అర్థిస్తున్నాను అని. ఆ మాట అనేటప్పుడు ఆ పిల్ల అరచేతిని తన చేతుల్లోకి తీసుకుని క్షమాపణగా, ఆరాధనగా, నిస్సహాయంగా ఆమె వైపు చూస్తాడు. అప్పట్లో నీకు ఆ భాగం అంతగా నచ్చేది కాదు, పెద్దగా అర్థమయ్యేది కూడా కాదు. కానీ సుగుణతో పేచీ పడ్డప్పుడు, ఏదో ఆలాపనలో ఉండి అది పిలిస్తే కసురుకున్నప్పుడు, అది రుసరుసలాడితే ఓర్చుకోలేక విసిరి కొట్టినప్పుడు, అట్లా విసిరి కొట్టాక అది అలిగి మూగముద్దులాగా పనిచేసుకుంటున్నప్పుడు నీకనిపించేది గుండెలోంచి ఏదో తన్నుకొస్తున్నట్టు, ఏవో మాటలు లోపల నుంచి ఊపిరాడకుండా ఒకదాంతో ఒకటి పురిపడుతున్నట్టు. చింత చెట్టు కింద ఒక్కడివే బాసింపట్లేసుకుని ఆ అనురాగం, కళంకం వాక్యాలు పెద్దగా నీతో నువ్వు చెప్పుకునేవాడివి. మళ్ళీ చుట్టూ ఎవరన్నా చూస్తారేమో అని మెల్లగా గొణుక్కునేవాడివి. పదాలు నోరు తిరగనప్పుడు బుర్ర మీద నీకు నువ్వే ఒక మొట్టికాయ వేసుకునేవాడివి. పదిసార్లు నీకు నువ్వు చెప్పుకొని తప్పులేం లేవని తీర్మానించుకొని తీరా సుగుణ దగ్గరికెళ్ళాక చెప్పటానికి మాట పెగిలేది కాదు. అక్కడక్కడే తలగొక్కుంటూ చొక్కా అంచులు లాక్కుంటూ దాని చుట్టూ తిరిగేవాడివి. అదెట్లానో కనిపెట్టేది నీ వాలకం. మళ్ళీ వచ్చా, ఆ కాగిటంది నీళ్ళకి పోతా అని పట్టి పట్టనట్టుగా మాట్లాడి మళ్ళీ నిన్ను మాటల్లో కలిపేసుకునేది. ఎన్ని సంవత్సరాలు గడిచినా నీకా అనురాగం మాట సుగుణతో చెప్పే ధైర్యం రాలేదు. మూడుసార్లు కడుపు పోయి మోయలేనన్ని మొక్కులు మొక్కుకొని దాదాపు నడివయసు మీద పడ్డాక దక్కిన ఒక్కగానొక్క పిల్లాడికి దేవుడి పేరు పెట్టకుండా జీవనా అని పిలుస్తావని ఊరోళ్లతో పాటు సుగుణ కూడా తిట్టిపోసేది. కానీ ఆ పేరు వల్లే వాడివ్వాళ ఇంత తెలివిగల్లోడయ్యాడని నీకు తెలిసినట్టుగా వాళ్ళకి తెలియదుగా. సుగుణ మాత్రం వాణ్ణి జీవుడు అని కేకేస్తే నీకెంత కచ్చిగా ఉండేదో. నా అంటే ఉన్నంత మెత్తంగా డూ అంటే ఉండదే ఎర్రిదానా అని నువ్వు చెబితే అది కోరగా ఓ చూపు చూసి, ఏమోనయ్యా ఆ సోపలన్నీ నాకు తెలవదు, ముక్కు ఎగ్గొట్టిన మనగొడివి ఏ మొహం పెట్టుకుని చెప్తున్నా అని తిరుగులేని నెపంతో తెగబడేది. మాగన్ను నిద్రలో ఏనాటివో సుగుణ మాటలు తలపుకొచ్చి నవ్వుకున్నావు. కూర్చునే నిద్రలోకి పోతున్నావు. చలికి మునగదీసుకు పడుకున్న వీధి కుక్క ఒకదానికొకటి మెలిపడ్డ కాళ్లని మత్తుగా విడదీసుకుంటూ సన్నగా కుయ్యమంది. గోడల వెనక నుండి కీచురాళ్లు రూ రూమని రొదపెడుతున్నాయి. పందిరి గుంజ వీపుకి ఒత్తుకుని కళ్ళు తెరిచావు. నాటకం వాళ్లంతా చింకి చేపల మీద, అరుగుల మీద దొరికిన చోట దొరికినట్టు వెర్రి నిద్రలో ఉన్నారు. దిగులుగా జాలిగా నీ గతం మీద గుబులుతో వాళ్లవైపే చూస్తున్నావు. ఆ చివరాఖర్న మూలను ముడుచుకు పడుకున్నవాడు సుమారుగా జీవన ఈడువాడే. అయితే వీడు బక్కపలచన, ఎవరేం చెప్పినా చేసుకుపోయే మొహమాటపోడు. జీవనట్లా కాదు, గట్టి ఒళ్ళు, నిక్కచ్చి మనిషి, మాటలో జంకు బొంకు తెలీదు. నీకంతా మీ అమ్మదే వచ్చిందిరా అని మురిపెంగా విసుక్కుంటావు నువ్వు. వాడికెప్పుడూ జనం కావాలి, చేతినిండా పని కావాలి. ఎక్కడెక్కడికెళ్తాడో, ఎవరెవరితో సావాసం కడతాడో గాని భలే భలే పనులు నేర్చుకొస్తాడు. పాత టైర్లు, పారేసిన కొబ్బరి టెంకలు, తెగిపోయిన చెప్పులు, పీలికలైన పాత బట్టలు, ఒకటనేంటిలే, ఏ దొరికితే దాంతో వాడుకునే వస్తువులో దాచుకునే బొమ్మలో ఏదో ఒకటి చేస్తాడు. వాడి చుట్టూ ఓ పది మంది పిల్లలో పెద్దోళ్ళో ఎప్పుడూ మూగే ఉంటారు. పాతవాళ్ళు పట్నం వాళ్ళు అని లేకుండా ఏ దూరపు ఊళ్ళమ్మటో తిరుగుతూ కొత్త పనులు చేసుకుంటా సందడిగా ఉంటాడు. వాడికి పొద్దు చాలదు, నీకు పొద్దు గడవదు. ఏ పని చేయటానికి నీ చేతుల్లో సత్తువు లేదు. సుగుణ పోయాక ఏదన్నా చెయ్యాలన్న హుషారు మిగల్లేదు. ఈ నాటకం కోసమని ఇన్నేళ్లకి ఇల్లు కదిలి ఊరొదిలి కర్రపోటేసుకుని ఇంత దూరం వచ్చావు గాని, లేకపోతే ఎవరితోటి మాట్లాడాలని, ఎటన్నా పోయి తిరగాలని మొదట్నుంచి ఎట్లానూ లేదు. ఇప్పటిదాకా పక్కూరి గుళ్ళో నుంచి వినిపిస్తున్న భజన సద్దుమణిగింది. వసారాలో ఒక మూలన చిందరవందరగా నాటకం వాళ్ల అరిగిపోయిన చెప్పులు, బట్టల పెట్టెలు, అలంకరణ సామాన్లు, వాటికి కాస్త అవతల దీపం మలిగిపోయిన మట్టి ప్రమిదలో నూనె వాసన, నూనెలో ఇంటి వాసన. ఇల్లంటే సుగుణతో పాటు కలిగి తిరిగే నేతచీర వాసన, ఆమె చేతుల్లో తిరిగే రకరకాల పనుల తాలూకు దినుసుల వస్తువుల వాసన.
చివరి రోజుల్లో ఆమె మంచం పక్కన గుట్టగా పడున్న మందుల వాసన, ఆ మంచం పక్కనే మట్టి మూకుడులో పాలు కతికే పిల్లి వాసన. ఆమె పోయాక పిల్లి రావడం మానేసింది. నీ ఇంట్లో చాలా వాసనలు రావటం మానేశాయి. నీకు చాలా చప్పుళ్ళు వినపడటం మానేశాయి. అప్పుడప్పుడు నీకు కలలొచ్చేవి. ఈ మధ్య కొద్ది కాలం దాదాపు ప్రతి రాత్రి వచ్చాయి. నిద్ర పట్టడం బాగా ఆలస్యమైనా బానే పడుతుంది. కానీ ఎక్కడ కుక్క మురిగినా, గట్టిగా గాలి వీచి చెట్లు కదిలినా, ఏ పొరుగురు నుంచి ఆలస్యంగా వచ్చినోళ్ళెవరైనా దారంట నడిచెళ్ళినా అదే అదనుగా ఆ వంక పెట్టుకుని లేస్తున్నావు. చేతికర్ర మంచం కోడుకేసి కొట్టి ఎవరది అని కాసేపు దిక్కులు చూసి పడుకుంటున్నావు. తెల్లారే వేళకి కలలొచ్చేవి. ఒకటనే ఉండదు. చాలా కలల్లో నువ్వు ముసలోడివి కాదు. ఆలస్యం చెయ్యొద్దు, తెరలెత్తాలి, త్వరక్కాని అని ఎవరో పురమాయిస్తుంటారు. నువ్వు ఇదిగో ఈ ఉగ్గొకటి నిలబెడితే వీళ్ళని రంగం మీద కొదలొచ్చు అని గిరగిరా గదంతా తిరిగి అందరి వేషాలు బాగొచ్చాయా లేదా అని చూస్తుంటావు. వృధా పోకూడదు, బట్టలుతికిన నీళ్లని ఇలా కాలవ తీసి మొక్కల్లో కొదలొచ్చు అనే జీవన గొంతు విని నిద్రలేస్తావు. వాడు ఊరోళ్ళకెవరికో నీళ్ల వాడకం గురించి చెప్తూ ఉంటాడు. అప్పటికే తెల్లంగా తెల్లారిపోయి ఉంటది. ఈసారి వారానికే వచ్చా ఊర్నుంచి అని వాణ్ణి అడుగుతూ మంచం దిగుతావు. రాను రాను జీవనకి పనులెక్కువయ్యాయి. స్థిమితంగా ఒక ఊర్లో ఉండటం కుదరట్లేదు. ఇప్పుడు నీకు కుక్కలు చెట్టు కొమ్మలు మెదలకపోయినా మెలకు వస్తుంటుంది. ఇప్పుడు తెల్లారిపూట కలలు రాట్లేదు. పాత మనుషులెవరూ పెద్దగా గుర్తుకి రారు. పగలంతా గుమ్మంలో కూర్చుని వచ్చిపోయే మనుషుల్ని చూస్తుంటావు. ఎవరినీ పిలిచి పలకరించాలనే ఉండదు. వాళ్ళెవరా, ఎందుకటెళ్తున్నారా అన్న ఆరా కూడా ఉండదు. అట్లా చూస్తూ ఉంటావంతే. బాట మీద గులకరాళ్ళని, ఎద్దులు నడిచెళ్తే రేగే దుమ్ముని, వాన పడినప్పుడు నానిపోయే పాత మట్టి గోడని ఊరకనే అట్లా చూస్తూ ఉంటావు. ఎప్పుడన్నా ఒకసారి నీ ఈడువాళ్ళో నీ పాత సావాసగాళ్ళో వచ్చి పక్కన కూర్చుంటారు.
ఏమన్నా చెప్పు, ఎంత కష్టం చేశావు? ఆ వరదొచ్చిన ఏడాది ఒక్కడివే నిట్టాడ నిలబెట్టి వాసాలేసుకుని ఈ గూడు నిలబెట్టుకోలా? ఎండాకాలం దొంగలు పడి చెంబు తపేలా ఎత్తుకుపోతే నువ్వు సుగుణమ్మ కలిసి మళ్ళీ కార్తెనాటికి సామానంతా సమకూర్చుకోలా అని ఎప్పటివో మాటలు చెప్తుంటారు. నువ్వు వాళ్ళ మొహంలోకే చూస్తా దీక్షగా వింటుంటావు. చివరికి ఆ ఏమో గుర్తురాటల్లా అని వేరే పక్కకి తిరుగుతావు. అట్లాంటి నువ్వు మొన్నెవరో వచ్చి, తెలిసిందా పక్కోళ్ళో నాటకం ఆడుతున్నారంట, ఏనాటిదో పాత ఆటంట, మళ్ళీ ఇన్నాళ్లకి ఎవరో ఆడిస్తున్నారు, అప్పట్లో ఆ నాటకానికి నువ్వు కూడా పనిచేశావంటనే అని అడగ్గానే కాళ్ళు చేతులు కూడదీసుకుని మంచంలో లేచి కూర్చున్నావు. అదేనంటావా, ఎప్పుడంటా అని అడిగావు. ఇకంతే, అప్పణ్నుంచి రెండో ధ్యాస లేదు. రోజులు గంటలు లెక్కబెట్టుకోవడమే పని. కానీ కాలం నీకిప్పుడు కూమని ముందుకు పోయే రైలుబండి కాదు. నిమిషానికోసారి బయలుదేరిన చోటుకే గుండ్రంగా తిరిగొచ్చే ఎడ్లబండి చక్రం. ఆ పాత రోజులు గుర్తు తెచ్చుకుంటూ దారిని పోయే వాళ్ళని కేకేసి ఏదో ఒకటి చెబుతూనే ఉన్నావు. పాత రేకుపెట్టె తెరిచి మైదాపిండి అట్టగట్టిన కాగితం ముక్కను చూసి పదే పదే తడుముకుని మళ్ళీ లోపల పెడుతున్నావు. తెగిపోయిన చెప్పుకి రెండు టాకాలు వేయించుకుని అలమరలో దాచుకున్న తెల్ల చొక్కా మడతలు సరిచేసి పెట్టుకుని తయారయ్యావు. తీరా నాటకమాడే రోజొచ్చింది. తెల్ల చొక్కా కుట్టిన చెప్పులు వేసుకుని చేతికర్ర పోటేసుకుని బయలుదేరావు. మా జీవనా వస్తే చెప్పండని పక్కవాళ్ళకి ఓ మాట చెప్పి వసారాలో నులక మంచం ఎత్తి గోడకి చేరవేసి పొద్దుగుంకక ముందే బయలుదేరావు. ఇల్లు కదిలి బజారుకెళ్ళి ఎన్నాళ్లయిందో గాని ఎక్కడికక్కడే కొత్తగా చూసుకుంటా వెళ్ళావు. ఊరు దాటి పొలాల మీదుగా పోతుంటే నీ మాయదారి నీరసం నడవనేదు. గట్టురాయి పక్కన మర్రిమాను మొదట్లో కూలబడ్డావు. అట్లా ఎన్ని గంటలు గడిచిందో. ఓ ముసలయ్యో అనెవరో కుదుపుతుంటే తేరుకుని లేచావు. ఎవరికాడా ఒక్కడవే ఏడకెళ్దామనొచ్చా అని జాలిగా కసిరి ఏదో బండిలో తీసుకుపోయి నిన్ను పొరుగురులో వదిలిపెట్టారు. తీరా అక్కడికెళ్ళి చూస్తే ఏముంది?
తెరలు దించేశారు. ఇంక నాటకం ఆడేది లేదు పొమ్మన్నారు. కాళ్ళు గడ్డాలు పట్టుకున్నా లాభం లేదని తెలిసాక పోనీ నువ్వడిగిన నాలుగు మాటలు చెప్పించుకోవాలన్న భ్రమ కొద్దీ వాళ్ళ నొదలకుండా వాళ్ళ విడిది దగ్గరే జోగుతూ కునికిపాట్లు పడుతున్నావు. చూసి చూసి ఏ నడిజాముకో నీకు కన్నంటింది. నిద్రలో ఎప్పటెప్పటివో సంగతులు కలల్లాగా ఒకదాని తర్వాత ఒకటి వచ్చిపోతూ ఉన్నాయి. అంతా ఇప్పుడు జరుగుతున్నట్టే, కళ్ళ ముందున్నట్టే. చప్పుళ్ళు, వాసనలు, మాటలు అన్నీ. దిగ్గున లేచావు. తెల్లంగా తెల్లారిపోయింది. రాత్రంతా పందిరిగుంజ ఒత్తుకుపోయి భుజం నొప్పి చేసింది. చుట్టూరా వెతికావు. అక్కడక్కడా పడేసిన చెత్తా చెదారం, పనికిరాక వదిలేసిన పగిలిపోయిన సామాను తప్ప వేరే వస్తువులు, మనుషులు ఎవరూ కనపడలేదు. నాటకం వాళ్ళు సర్దుకుని తెల్లారగట్టే వెళ్ళిపోయారని తెలిసింది. వాళ్ళెళ్తున్నప్పుడు ఆ సందడి కూడా కలలోదే అనుకుని అటు తిరిగి పడుకున్నావేమో. లేదంటే మెలకు వస్తే నువ్వు వదలవని వాళ్లే చప్పుడు కాకుండా వెళ్ళారేమో. దిక్కుతోచని వాడిలాగా అక్కడే చతికిలబడి ఉండిపోయావు. ఇంకేముంది, ఎళ్ళెళ్ళు అని అక్కడ ఊడవడానికొచ్చినామే నిన్ను అదిలిస్తుంది. కాళ్ళు చేతులు కూడదీసుకుని, కర్రపోటేసుకుని, మనసు దిటవు చేసుకుని నిదానంగా ఆ తెల్లవారి వెలుతురికి ఎదురుగా నడిచి వెళ్ళిపోతున్నావు. నువ్వు ఆ సందు మలుపు తిరిగే ధ్యాసలో చూసుకోలేదు. కానీ ఆ మూల మీద ఇంటెదురుగా పిల్లాడొకడు వాళ్ళ నాన్న పాత చొక్కాని గుండీలు పెట్టకుండా కోటులాగా వేసుకుని నడుం మీద చెయ్యుంచుకుని ఈ సుఖదుఖాలను విస్మరించి శాశ్వతానందకారకమైన సత్యాన్ని అన్వేషించి అని డైలాగు చెప్తున్నాడు. ఆ తమ్ముడు గట్టిగా చప్పట్లు కొడుతూ అదే అదే అంతే అంతే భలే చెప్పావురా అని నీళ్ల మడుగులో చిందులేస్తున్నాడు. ఇది జీవన సంధ్య. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.